హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఏదైతే CAPF Central Armed Police Force సంబంధించి హెడ్ కానిస్టేబుల్ మినిస్ట్రీలో ఏఎస్ఐ స్టెనోగ్రాఫర్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందో, ఫస్ట్ అప్డేట్ మనమే ఇచ్చినాం. నైట్ 1 గంటకి, 1 గంటకు ఎంతకో సంథింగ్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వీడియో కూడా అప్పుడే పెట్టేశాను. కానీ ఎవరు సగం మంది ఇంకా చూడట్లేదు, చూసుకోండి. దానికైతే పక్కన పెడితే నేను ఒక రాత్రి ఒక మిస్టేక్ చెప్పినాను. ఏదంటే ఈ లేడీస్కి సంబంధించి హైట్ అనేది 155 సెంటీమీటర్స్ ఉండాలి. నెక్స్ట్ వచ్చి ఎస్టీ కేటగిరీ వచ్చి 150 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇది ఒకటి మిస్టేక్ చేశాను, ఒకసారి చూసుకోండి. మళ్ళీ నేను పీడిఎఫ్ కూడా పెట్టినాను, మీరు కూడా చూసే ఉంటారు నాకు తెలిసి. అదొకటి. నెక్స్ట్ వచ్చి ఈ స్కిల్ టెస్ట్ అనేది, స్కిల్ టెస్ట్ ఎలా పాస్ అవ్వాలి, స్కిల్ టెస్ట్ అనేది చాలా హార్డ్గా ఉంటుంది. మీరు ఎలా నేర్చుకోవాలి అనే దాని గురించి చెప్తాను. నేను చెప్పింది చేయండి చాలు, చెప్పింది చెప్పినట్టు చేయండి చాలు, మీరు ఈజీగా పాస్ అయిపోతారు. సో ఫస్ట్ మీరు ఫస్ట్ ఫేజ్ వచ్చి ఏదైతే దీనికి సంబంధించిన ప్రాసెస్, ఈ ఫస్ట్ ఫేజ్ వచ్చి నాకు తెలిసి నవంబర్లో ఉండే ఛాన్స్ ఉంది ఎగ్జామ్ అనేది. నవంబర్ కంటే నవంబర్ ఇప్పుడు మ్యాక్సిమం నవంబర్ డిసెంబర్ మధ్యలోనే ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాని తర్వాత జనవరి ఫిబ్రవరిలో ఆ టైంలో మీకు స్కిల్ టెస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ ఫేజ్లో క్లారిటీగా మీకు స్కిల్ టెస్ట్ టైపింగ్ ఎలా పాస్ అవ్వాలి, స్టెనోగ్రాఫర్ ఎలా చేయాలి అనేది గురించి మీకు క్లారిటీగా చెప్తాను. సో ఫస్ట్ ఫేజ్ సంబంధించి PST physical standard test, physical efficiency test, తర్వాత కంప్యూటర్ టెస్ట్ అనేది ఉంటుంది అనమాట. ఈ కంప్యూటర్ టెస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో దాంట్లో మెరిట్ తీస్తాడు. మెరిట్ వచ్చిన వాడికే స్కిల్ టెస్ట్లో అనేది పిలుస్తారు. పీడిఎఫ్ ఉంటుంది, ఆ పీడిఎఫ్ షార్ట్ లిస్ట్, ఆ షార్ట్ లిస్ట్లో ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళని స్కిల్ టెస్ట్ పిలుస్తారు. ఈ స్కిల్ టెస్ట్కి సంబంధించి టైపింగ్ ఎలా నేర్చుకోవాలంటే, టైపింగ్కి ఒరిజినల్ టైపింగ్కి సర్టిఫికేట్ ఏం అవసరం లేదు. సర్టిఫికేట్ తీసుకుంటే మీ ఇష్టం. ఒకవేళ సర్టిఫికేట్ మేము తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్న సర్టిఫికేట్ని తీసుకోవడం చాలా కష్టం, డబ్బులు ఇచ్చుకునే అంత సైడ్ రావు. ప్రైవేటుగా ఏదైనా ప్రైవేట్ పరంగా అయితే నువ్వు సర్టిఫికేట్ లేదు, డబ్బులు ఇచ్చే 1000 2000 ఇస్తే సర్టిఫికేట్లు వస్తాయి. కానీ గవర్నమెంట్ పరంగా బీటెక్ వాళ్ళు, డిప్లొమా యొక్క బోర్డు ఎస్పీ టెట్ వాళ్ళు కండక్ట్ చేస్తారంట. ఎవ్రీ ఇయర్ జూన్ జూలైలో ఒకసారి, 6 నెలలకు ఒకసారి, నెక్స్ట్ మళ్ళీ డిసెంబరు జనవరి మధ్యలో ఆ టైంలో ఒకసారి, ఇలా 6 నెలలకు ఒకసారి 6 నెలలకు ఒకసారి ఎస్బీ టెట్ వాళ్ళు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. వాటిలో క్వాలిఫై అవ్వడం చాలా కష్టంతో కూడుకున్న పని. సో దాన్ని కానీ ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఈజీగా పాస్ అవ్వచ్చు అనమాట. సో ఎలా పాస్ అవ్వాలి అనే దాని గురించి మీకు క్లారిటీగా నేను అనేది చెప్తాను. ఏ గవర్నమెంట్ జాబ్ అయినా సరే, మీరు ఏ గవర్నమెంట్ అయినా సరే, కోర్టుకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఏదైనా టెక్నికల్కి సంబంధించి కావచ్చు, ఇంకేదైనా కంప్యూటర్కి సంబంధించి ఏదైనా సరే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబుల్లో మెజారిటీగా ఈ టైపింగ్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. సో టైపింగ్ కానీ షార్ట్ హ్యాండ్ కానీ ఈ రెండింటిని చేస్తే, షార్ట్ హ్యాండ్ నేర్చుకుంటే మాత్రం మీకు ఏ జాబ్ రాకపోయినా సరే ఏదో ఒక ప్రెస్లో, ఈ టీవీనో ఆ టీవీనో మా టీవీ ఏదో ఒక టీవీలో న్యూస్ ఛానల్లో కూడా మీరు జాయిన్ అయిపోవచ్చు. కానీ షార్ట్ హ్యాండ్ మాత్రం ఖచ్చితంగా నేర్చుకోండి. సో ఈ జాబులతో కూడా పని లేదు, షార్ట్ హ్యాండ్ బాగా పర్ఫెక్ట్గా నేర్చుకుని మంచి గ్రేడింగ్ తెచ్చుకున్నారంటే మీకు అసలు జీడీ జాబ్ పనే లేదు. ఎక్కడో చోట ఏదో ఒక ప్రెస్లో కూడా మీరు జాయిన్ అయిపోయి మంచి శాలరీ 40-50 థౌజండ్ మీరు ఈజీగా సంపాదించుకోవచ్చు. సో ఇప్పుడు నేను టైపింగ్ సంబంధించి నేను హై స్పీడ్ అనేది చేశాను. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, మీరు ఎలా నేర్చుకుంటే బెటర్ అనే దాని గురించి నేను చెప్తాను. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో టైపింగ్ మిషన్లు, టైపింగ్ ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. కానీ తెలంగాణలో ఏం చేశారంటే అప్పుడు కేసీఆర్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ దాన్ని తీసేశారు. దాన్ని తీసి కంప్యూటర్లో పెట్టారనమాట. ఇప్పుడు ఆంధ్రలో మాత్రం ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి ఆ మిషన్లు అనేది. సో మీరు నేర్చుకోవాలనుకుంటే కంప్యూటర్లో డైరెక్ట్గా నేర్చుకోవచ్చు, లేదా మిషన్ల ద్వారానే నేర్చుకోవచ్చు. సో కంప్యూటర్లో నేర్చుకోవాలంటే డైలీ తెల్లారితో ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు, ఒక నెల రోజులు పోతే మీరు ఈజీగా పాస్ అవ్వచ్చు. వాడు ఇచ్చింది ఏదంటే 35 వర్డ్స్ పర్ మినిట్ అన్నాడు. అంటే మీరు లోయర్ గ్రేడ్ చేస్తే చాలు, ఏ ఎగ్జామ్కైనా గవర్నమెంట్ జాబులకి వాడు లోయర్ గ్రేడే ఆడతాడు, హయ్యర్ గ్రేడ్తో పనే లేదనమాట. సో ఈ టైపింగ్ అనేది ఒక వ్యసనం. ఆ టైపింగ్ ఒకసారి మీరు ఎంటర్ అయినారంటే అదొక పిచ్చి, అలా వెళ్తూ ఉంటారనమాట. ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాం అని అనిపిస్తుంది. సో ఫస్ట్ స్టేజ్ పాస్ అవ్వాలి. అయితే లోయర్ కానీ ఎవరైతే పాస్ అవుతారో వాడు ఖచ్చితంగా హయ్యర్ పాస్ అవుతాడు. ఇంకా హయ్యర్ పాస్ అయినాడంటే హై స్పీడ్ చాలా కష్టం. ఇంకా హయ్యర్ కంప్లీట్ చేయాలంటే వాడు ఖచ్చితంగా హై స్పీడ్ అనేది ఖచ్చితంగా 100% కంప్లీట్ చేస్తాడు. సో ఎవరైతే డిగ్రీలు చదువుతున్నారో, ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నారో, మీరు ఫస్ట్ ఇయర్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎన్సీసీ సర్టిఫికేట్ చేయండి, కష్టమైనా నష్టమైనా. నెక్స్ట్ వచ్చి టైపింగ్ ఖచ్చితంగా చేయండి. ఈ ఎన్ఎస్ఎస్ ఇవంతా మనకు అవన్నీ ఏం అవసరం లేదు, కానీ స్పోర్ట్స్ కానీ, ఎన్సీసీ కానీ, నెక్స్ట్ టైపింగ్ కానీ, ఈ మూడింటిని, తర్వాత స్టెనోగ్రాఫర్ కానీ, ఈ నాలుగిటిని మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. వీటిలో ఏ ఒక్కటి అవకాశం వదిలినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో వదలొద్దండి. ఎక్కడో చోట దేనికో చోట ఉపయోగపడుతుంది. సో ఈ టైపింగ్ అనేది మీరు కరెక్ట్గా 30 డేస్ లేదా 35 డేస్లో మీరు డైలీ పొద్దున్న ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు మీరు పోతే మీరు ఈజీగా టైపింగ్ అనేది ఈజీగా నేర్చుకునేస్తారనమాట. సో సర్టిఫికేటే కావాలంటే ఎగ్జామ్కి సర్టిఫికేట్ ఏం అవసరమే లేదు. మీరు అప్లోడ్ చేస్తే చేయించు, లేకపోతే అవసరం కూడా ఏమేం లేదు. వాళ్ళు ఏం పర్టికులర్గా సర్టిఫికేట్ అప్లోడ్ చేయమని చెప్పలే. కానీ కోర్టు ఉంటుంది చూడు, కోర్టులో పోయినప్పుడు, కోర్టు జాబులు పడినప్పుడు మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. గవర్నమెంట్కి సంబంధించి సర్టిఫికేట్ తీసుకురమ్మంటాడు. ఎస్పీటెట్ బీటెక్ వాళ్ళది వాళ్ళ బోర్డు ఉంది కదా, వాళ్ళ బోర్డు సర్టిఫికేట్ తెమ్మంటాడు. సో ఈ జాబులకైతే మీరు నార్మల్ టైపింగ్ చేసే చాలు. సో టైపింగ్ సర్టిఫికేట్ మాకు అవసరం లేదు, మేము జస్ట్ ఈ జాబ్ క్వాలిఫై అయితే చాలు అనుకుంటే మీరు టైపింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి, లేకపోతే కంప్యూటర్లో డైరెక్ట్ కంప్యూటర్లో టైపింగ్ చేయాల్సి ఉంటుంది. అంటే కంప్యూటర్లోనే రోజు డైలీ పొద్దున్న ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు, ఒక నెల రోజులు పోతే మీరు 35 వర్డ్స్ పర్ మినిటే కాబట్టి మీరు ఈజీగా పాస్ అయిపోవచ్చు. లేదు నాకు గవర్నమెంట్ సర్టిఫికేట్ కావాలి అని అంటే ఆ ప్రాసెస్ కూడా నేను చెప్తాను. సో గవర్నమెంట్ సర్టిఫికేట్ కావాలి అని అంటే మీరు డిగ్రీ ఫస్ట్ ఇయర్లో కానీ ఎప్పుడైనా సరే జాయిన్ అవ్వండి. మీరు ఈ జాబ్ ప్రిపేర్ అవుతూ ఇన్స్టిట్యూట్ల దగ్గరలోనే ఎక్కడో చోట మీకు ఖచ్చితంగా టైపింగ్ ఇన్స్టిట్యూట్లు ఉంటాయి. ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా రోజు ఒక గంట సేపు టైపింగ్ పోండి. ఆ పోవడం వల్ల మీకు మంచి స్కిల్స్ వస్తుంది. మంచి సర్టిఫికేట్లు క్వాలిఫై అయిన తర్వాత నాకైతే నా గురించి జస్ట్ చెప్తాను. సో నేను డిగ్రీ అంటే BSc MZC microbiology zoology chemistry అనమాట. నేను చేసినప్పుడు నాకేం అర్థం కాలే, ఏం జాబ్ వస్తుంది ఏం అర్థం కాకుండా పోతే ఏమన్నా రాని రాకపోని ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి NCC, NSS, sports, typing, lower, higher, high speed అన్ని డిగ్రీలు మొత్తం ఏమేమి సర్టిఫికెట్లు కాలేజీలో ఏమేమి ఉన్నాయో అన్నీ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే ఒకవేళ ఫ్యూచర్లో ఏం జాబ్ రాకపోతే మనం ఒకవేళ ఏదన్నా ఒక ఇన్స్టిట్యూట్ టైపింగ్ ఇన్స్టిట్యూట్ పెడదాం అనుకున్నా. సో మీరు బాలాజీ కాలనీ ఎస్వి యూనివర్సిటీ ఆపోజిట్గా ఎవరైనా తిరుపతి వాళ్ళు ఉంటే SV university opposite gate, main gate, ఆ పక్క ఎస్వి జూనియర్ కాలేజ్ గేట్ ఉంటుంది చూడండి, ఆ గేట్కి ఆపోజిట్గా సాంస్క్రిట్ విద్యాపీఠంకి ఆపోజిట్గా అక్కడ చిన్న కొంచెం ఆ ఇన్స్టిట్యూట్ పేరు పరమేశ్వర ఇన్స్టిట్యూట్ సంథింగ్, నా ఇన్స్టిట్యూట్ గుర్తు రావట్లే. ఆ ఇన్స్టిట్యూట్ నేను ఇంకొక అబ్బాయి, నా జూనియరు, ఆ అబ్బాయి నాకంటే ముందుగా హై స్పీడ్ చేశాడు అనమాట. హయ్యర్ చేశాడు ఆ అబ్బాయి. హయ్యర్ చేశాడు, సరేలే ఇంకా మా తనతోనే ఉండేవాడిని నేను కూడా. సరే ఆ అబ్బాయి నా రోజు ఇన్స్టిట్యూట్కి వెళ్ళేవాడు, టైపింగ్కి వెళ్ళేవాడు. సరే నేను రోజు గమనించేవాడిని క్రికెట్ ఆడతా, వీడు రోజు ఎక్కడికి వెళ్తున్నాడు ఏమని గమనిస్తా అంటే ఏదో ఈ టైపింగ్కి వెళ్తున్నాడు అని చెప్పి అనిపించింది. సర్లే నేను కూడా వెళ్దాం టైపింగ్కు, ఏముందిలే ఈడే చేసింది నేను ఎందుకు చేయకూడదని చెప్పి నేను లోయర్లో జాయిన్ అయినా వాడు హయ్యర్ కంప్లీట్ చేసినాడు. సో హయ్యర్ కంప్లీట్ చేసే కొందికే ఇంకా నాకు ఏంది వీడే నా జూనియరే చేస్తున్నాడు, నేను ఎందుకు చేయకూడదు అని చెప్పి నేను జాయిన్ అయినా. తర్వాత లోయర్ కంప్లీట్ చేసిన, లోయర్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ హయ్యర్ చేసిన. హయ్యర్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా నాకెందుకు మళ్ళీ మనసు రాలే, ఎట్లయినా సరే హై స్పీడ్ ఇంకా ఫైనల్ స్టేజ్ అనమాట, హై స్పీడ్ కూడా చేసేద్దామని చెప్పి ఒక మిషనే కొనేసిన. అప్పుడు 5,000 టైపింగ్ మిషన్ ఇప్పుడు కూడా మా ఇంట్లో ఉంది. ఇంకా నేను టైపింగ్ మిషన్ పెట్టుకున్నాను, అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను. ఇప్పుడు అది దుమ్ము పట్టిపోయి బాగా తుప్పు పట్టిపోయినది. సో ఆ మిషనే కొనుక్కున్నాను నేను, హై స్పీడే చేయాలి ఖచ్చితంగా, కంప్లీట్ చేయాలా ఇంతవరకు వచ్చినామని చెప్పి. సో అది ఒక వ్యసనం అనమాట. ఒకసారి అందులోకి ఎంటర్ అయినారంటే మీరు ఈజీగా అలా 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 ఈజీగా పైకి వెళ్ళిపోతూ ఉంటారనమాట. కానీ ఖచ్చితంగా లోయర్ పాస్ అవ్వాలి. లోయర్ పాస్ అవ్వాలంటే డైలీ వెళ్ళాలి ఒక గంట సేపు ఖచ్చితంగా టైపింగ్ ఇన్స్టిట్యూట్. డైలీ మీరు ఒక గంట సేపు వెళ్తే ఎక్కడికైనా సరే ఎప్పుడో రోజు ఫ్యూచర్లో ఖచ్చితంగా ఆ టైపింగ్ అనేది మీకు చాలా అంటే చాలా ఖచ్చితంగా యూజ్ అవుతుంది. లెటర్ రైటింగ్ టైప్ చేయాలి, తర్వాత పారాగ్రాఫ్ అనేది టైప్ చేయాలన్నమాట. సో ఏ ఎగ్జామ్లో కూడా ఏ గవర్నమెంట్ ఎగ్జామ్లో సరే లెటర్ రైటింగు టైప్ చేయమని చెప్తారు. గవర్నమెంట్ ఆర్డర్స్కి సంబంధించి ఏ గవర్నమెంట్ ఏం ఆర్డర్స్ ఇచ్చినాయని చెప్పి సో దాని గురించి అయితే మీకు టైపింగ్ చేయాల్సి అనేది ఉంటుందన్నమాట. సో ఎవరైనా టైపింగ్ లోయర్ కానీ హయ్యర్ కానీ హై స్పీడ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో నేను చెప్పింది కరెక్టా కాదా అని వాళ్ళు మీరు కామెంట్ చేయొచ్చు. అన్నా నువ్వు చెప్పింది రాంగు అని చెప్పి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అనమాట. సో ఈ ఖచ్చితంగా డిగ్రీలో ఉన్నా మీరు దేంట్లో ఉన్నా సరే ఈ స్కిల్ టెస్ట్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. స్కిల్ టెస్ట్లో పాస్ అయితే ఇంక తిరగలేదు మీకు, ఇంకా మెడికల్లో కూడా అంత డెప్త్గా ఏమి ఉండదు. సో స్కిల్ టెస్టే మెయిన్ డేంజరస్ జోన్ అనమాట. ఆ ఎగ్జామ్ తర్వాత స్కిల్ టెస్ట్, స్కిల్ టెస్ట్లో చాలామంది రిజెక్ట్ చేసి పక్కన పడేస్తాడు. తర్వాత ఈ షార్ట్ హ్యాండ్ ఎలా చేయాలంటే typing lower higher high speed, మీరు హయ్యర్ దగ్గర చేస్తే చాలు, నేను ఖాళీగా ఉన్నానని చెప్పి హై స్పీడ్ చేశాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే లోయర్ వరకు లేదా హయ్యర్ వరకు చేసి షార్ట్ హ్యాండ్లో కూడా మళ్ళీ లోయర్ హైయర్ హై స్పీడ్ ఉన్నది, మళ్ళీ దాంట్లో లోయర్ హైయర్ కానీ షార్ట్ హ్యాండ్ చేస్తే టైపింగ్ చేసినా జాబ్ వస్తుందో రాదో గ్యారంటీ లేదు. కానీ షార్ట్ హ్యాండ్ ఎవడైతే లోయర్ హైయర్ చేస్తాడో, హైయర్ వర్క్ చేసినాడో వాడికి 100% గ్యారంటీ జాబ్ ఏదో ఒక దాంట్లో, ప్రెస్లోనో న్యూస్ ఛానల్స్లోనో లేకపోతే ఇంకెక్కడ విలేకరుగానో దేంట్లోనో ఒక దాంట్లో తగులుకునేస్తాడు ఖచ్చితంగా జాబ్. సో ఖచ్చితంగా చెయ్యండి 100% టైపింగ్ అనేది. సో దానివల్ల చాలా చాలా ప్లస్ అనేది మీకు యూజ్ అవుతుంది అనమాట. అది పోను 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 మీకు అలవాటైతే సో మీరు బాగా ఈజీగా అనేది మీరు క్వాలిఫై అయిపోతారు. సో ఇంకో ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఆ ఇన్సిడెంట్కి సంబంధించి మీకు చెప్తాను. సో ప్రతి ఒక్కరూ ఈ స్టెనోగ్రాఫర్కి సంబంధించి ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఫస్ట్లో స్టెనోగ్రాఫర్ కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత మళ్ళీ మీకు ఈజీ అనేది అయిపోతుంది అనమాట. టైపింగ్ మీరు ఏమైనా చేయండి, డిగ్రీలో స్టార్టింగ్లోనే టైపింగ్ హై స్పీడ్ వరకు కంప్లీట్ అవ్వాలా, స్టెనోగ్రాఫర్ హయ్యర్ వరకు కంప్లీట్ అవ్వాలా. మీకు టైపింగ్ హై స్పీడ్ అవసరం వద్దనుకుంటే typing higher, stenographer higher ఈ రెండు చేస్తే మీకు అంత వచ్చేంత ధైర్యము ఇంకోటి లేదు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్తో మీరు సమానం అంతే. మీరు స్టెనోగ్రాఫర్ కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా 100% ఏదో ఒక జాబ్ మీకు ఖచ్చితంగా స్టెనోగ్రాఫర్ ద్వారా జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. So Sharath institute, Tiruchanur road, Lakshmipuram circle దగ్గర శరత్ ఇన్స్టిట్యూట్ అని ఉంది. ఆ చుట్టుపక్కల తిరుపతి లక్ష్మీపురం సర్కిల్కి ఆపోజిట్లో ఎవరైనా మన సబ్స్క్రైబర్లు ఉంటే మీరు అక్కడ ఆ శరత్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత iSR Defence ఆ అబ్బాయి మీకు తెలుసా అని వాళ్ళ ఆ మేడం కానీ, అక్కడ ఒక మేడము, అక్కడ శరత్ సార్ అని ఉంటాడు, తర్వాత పనిచేసే ఒక ఇద్దరు ముగ్గురు మేడాలు ఉండండి ఉంటారు వాళ్ళు, వాళ్ళని అడగండి ఈ iSR Defence ఆ అబ్బాయి తెలుసా మీకు అని. ఆ మేడం ఖచ్చితంగా ఆ అబ్బాయి మాకు తెలుసు అనే చెప్తుంది. ఖచ్చితంగా మీరు ఒకసారి అడిగి చూడండి, మీకే తెలుస్తుంది. సో ఎవరైనా శరత్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అనమాట. సో ఆ ఇన్స్టిట్యూట్లో ఎప్పుడు బిజీ బిజీ బిజీగా ఉంటుంది ఎప్పుడు ఆ ఇన్స్టిట్యూట్లో. మీరు ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వండి ఖచ్చితంగా. మీరు ఖచ్చితంగా టైపింగ్ అనేది 100% మీరు అనేది కంప్లీట్ చేస్తారు ఖచ్చితంగా. సో నేను ఇప్పుడు 5 సంవత్సరాలకు ముందు వెళ్ళాను, ఇప్పుడు ఉందో లేదో తెలియదు నాకు తెలిసి. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, ఒకవేళ మ్యాక్సిమం ఉంటుంది ఆ ఇన్స్టిట్యూట్, పెద్ద ఇన్స్టిట్యూట్ అది. అందులో జాయిన్ అవ్వండి, మీకు ఖచ్చితంగా 100% అనేది మీరు క్వాలిఫై అవుతారు ఖచ్చితంగా. అందులో కంప్లీట్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ కాలేజీలకి దగ్గర ఎస్జిఎస్ ఆర్ట్స్ కాలేజ్ పక్కనే ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అటు సైడ్ అటు సైడ్ అక్కడే జాయిన్ అయ్యే ఛాన్స్ అదే ఉందన్నమాట. ఒకవేళ మిగతా వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు ఉంటారు చాలామంది, కాబట్టి మీకు నచ్చిన చోట ఎక్కడైతే ఉందో ఇన్స్టిట్యూట్ అక్కడ జాయిన్ అవ్వండి ఖచ్చితంగా. సో అక్కడ ఒక ఇన్సిడెంట్ అనేది నాకు ఒకటి జరిగింది. సో ఏమంటే అక్కడ ఇన్స్టిట్యూట్లో చాలామంది అమ్మాయిలు వస్తారు, అబ్బాయిలు వస్తారు, చాలామంది వస్తారు. ఇది ఎందుకు చెప్తానంటే ఖచ్చితంగా అది మీకు ఖచ్చితంగా ఎక్కడో చోట ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. అక్కడ మా బ్యాచ్కి మేము సాయంత్రం బ్యాచ్ అనమాట. సాయంత్రం 6 to 7 నా బ్యాచ్, 6 to 7 batch. అక్కడ ఒక అమ్మాయి ఉండేది మా బ్యాచ్లో అనమాట. చాలామంది ఉన్నారు అమ్మాయిలు ఉండేవాళ్ళు, ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఆ ఇన్స్టిట్యూట్లో ఆ టైంలోనే ఆ అమ్మాయి ఫస్ట్ టైపింగ్ కొట్టేది అనమాట. సో నేను జాయిన్ అయిన తర్వాత అలా నేను గమనించేవాడిని ఆ అమ్మాయిని, ఏంటి ఈ అమ్మాయి ఇంత టైపింగ్ స్పీడ్ చేస్తుంది, నేను ఎందుకు చేయట్లేదబ్బా అని అనుకునేవాడిని. సర్లే సరే మనకు తెలియదు కాబట్టి మనం సైలెంట్గా ఉండాలని చెప్పి నేను అలా సైలెంట్ ఉండేవాడిని. సైలెంట్ ఉన్న తర్వాత టైపింగ్ లోయర్ ప్రాక్టీస్ చేసాం, 6 నెలలు అందరూ ప్రాక్టీస్ చేసాం. నేను గమనిస్తూనే ఉన్నా, ఎప్పుడు ఒక్కసారి కూడా తనతో నేను ఒక్కసారి కూడా నేను మాట్లాడలేదు. సో నేను అలా సైలెంట్గా ఉన్నా, నాకేం తెలియనిలాగా అలా గుమ్మని ఉన్నాను. లోయర్ కంప్లీట్ అయింది, లోయర్ నాకంటే తనకి ఎక్కువ మార్కులు వచ్చింది. సో తర్వాత నాకు అప్పుడే మైండ్లో పడింది, ఎందుకు ఈ అమ్మాయి ఎక్కువ వస్తా మార్కులు ఎక్కువ వస్తుంది, నేను ఏం తప్పు చేస్తున్నాను అని గమనించిన తర్వాత తను ఏం చేసిందంటే, తను ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తుంది అనమాట. అంటే దగ్గర దగ్గర 1 year నుంచి ప్రాక్టీస్ చేస్తుంది. నేను జాయిన్ అయ్యి 4-5 నెలలు అయిందనమాట. అక్కడ డిఫరెన్స్ కొడతాను. తను 2 పూట్ల వస్తుంది, పొద్దున్నే ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు వస్తుంది. నేను ఒకే ఒక గంట సేపు వస్తున్నా సాయంత్రం. సో అందుకని చెప్పి మళ్ళీ నేను టైమింగ్ మార్చాను. మార్చిన తర్వాత పొద్దున్నే ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు మార్చాను. తర్వాత నెక్స్ట్ హయ్యర్కి వెళ్ళాము. ఇది హయ్యర్కి వెళ్ళిన తర్వాత మొత్తం మా బ్యాచ్ అంతా హయ్యర్కి వెళ్ళాము. హయ్యర్ వెళ్ళిన తర్వాత హయ్యర్లో ఆ అమ్మాయి కంటే నాకు ఎక్కువ మార్క్స్ వచ్చేది. ఎక్కువ మార్క్స్ అనేది వచ్చినాయి. ఫస్ట్ పేపర్, సెకండ్ పేపర్ 2 పేపర్లు ఉంటాయి. ఆ అమ్మాయి కంటే నాకు ఎక్కువ మార్క్స్ వచ్చింది. కానీ నేను చూసిన ఖచ్చితంగా ఆ అమ్మాయి రిజల్ట్స్ ఎన్ని మార్క్స్ వచ్చినాయని చూసినా కానీ నేను తనతో మాట్లాడను కూడా మాట్లాడలేదు అసలు. తను పట్టించుకోవడం కూడా పట్టించుకోలేదు నేను. సరే తను చూసిన తర్వాత నాకంటే తక్కువ మార్కులు వచ్చినాయి. 14 మార్కులు 15 మార్కులు నాకంటే తక్కువ వచ్చింది. సో తర్వాత నన్ను గమనించినట్టున్నది. అప్పుడు మా ఆ ఇన్స్టిట్యూట్లో నేను ఫస్ట్ వచ్చినాను. సరే అని చెప్పి తర్వాత మళ్ళీ తను ఏం చేసిందంటే తను హై స్పీడ్ చేసింది. నేను హై స్పీడ్ చేసినాను. వాళ్ళు చేస్తున్నారని చెప్పి నేను హై స్పీడ్ చేశాను. హై స్పీడ్ చేసిన తర్వాత ఎస్వి పాలిటెక్నిక్ కాలేజీలో మాకు ఎగ్జామ్ జరిగింది. అక్కడ ఎగ్జామ్ జరిగిన తర్వాత హై స్పీడ్ ఇంకా ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అది వచ్చి హై స్పీడ్ వచ్చి 75 వర్డ్స్ అని అంటే 1 మినిట్కి 75 words per minute అంటే 10 మినిట్స్లో 750 వర్డ్ల నుంచి 800 వర్డ్ల మధ్యలో కొట్టాలన్నమాట. సో ఇంక నేను ఒకటే ఫిక్స్ అయిపోయినా, ఈ అమ్మాయి ఇన్స్టిట్యూట్లో ఎవరిని పట్టించుకునే వాళ్ళు కాదు, ఎవరితో మాట్లాడేది కాదు, అలా యాటిట్యూడ్ చూపిస్తా ఉన్నది అనమాట. సర్లే చూపించుకోనిలే, తన నాలెడ్జ్ ఉంది కదా అలా చూపిస్తాను తప్పులేదు అని చెప్పి నేను అలా సైలెంట్గా ఉన్నాను. సరే ఎలాగైనా సరే ఈ అమ్మాయిని టార్గెట్ చేయాలి ఖచ్చితంగా, ఈ అమ్మాయిని తగ్గించాలి ఖచ్చితంగా, ఈ అమ్మాయి కంటే బెస్ట్ మార్కులు రావాలి ఖచ్చితంగా మైండ్లో ఫిక్స్ అనేది అలా మైండ్లో ఫిక్స్ అయ్యి సైలెంట్గా దగ్గర దగ్గర 1.5 సంవత్సరం వరకు నేను అసలు పట్టించుకోలేదు, మాట్లాడలేదు. కానీ మైండ్లో అయితే ఉండింది ఖచ్చితంగా ఈ అమ్మాయిని ఖచ్చితంగా టార్గెట్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పి. తర్వాత హై స్పీడ్ ఎగ్జాము నా నెంబర్ వచ్చి 33వ నెంబరు, తనది వచ్చి 51 అనమాట. నా వెనకాల సెకండ్ రోల్లో తనకి ఎగ్జామ్ అనేది. మొత్తం హాల్లో వచ్చి 118 119 మంది హాల్లో ఉన్నాం మొత్తం ఎగ్జామ్ సెంటర్లో. ఆ హాల్లో ఉన్నప్పుడు Typing ready start 10 minutes అనమాట. ఎగ్జామ్ పేపర్ అనేది 10 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. 100 మార్క్స్ అనేది ఉంటుంది. సో అది కంప్లీట్ చేసినప్పుడు కరెక్ట్ 10 మినిట్స్లో 75 వర్డ్స్ నుంచి 800 మధ్యలో వర్డ్స్ అనేది ఉంటుంది. వర్డ్స్ అంటే సింగిల్ సింగిల్ అక్షరాలు కాదు, ఒక పదం అనమాట. వర్డ్ అనేది ఒక పదాన్ని టైప్ చేయాలన్నమాట. ఇప్పుడు పవను, శ్రావణు, మహేష్, స్వాతి, గీత ఎవరో ఉంటారు, సంథింగ్ ఉంటారు కదా. సో అలా ఒక్కొక్క వర్డ్ను వర్డ్లు అనమాట. అలా 750 వర్డ్ల నుంచి 800 వర్డ్స్ మధ్యలో అనేది హై స్పీడ్ అనేది చేయాలి. కరెక్ట్గా 9 నిమిషాలు 10 నిమిషాలు మొత్తం కంప్లీట్ చేయాలి. 9 నిమిషాల 11 సెకండ్లకి మొత్తం నేను పారాగ్రాఫు తర్వాత లెటర్ రైటింగ్ పారాగ్రాఫ్ పూర్తిగా నేను కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన ఆ రూమ్ మొత్తానికి నేనే ఫస్ట్ కొట్టినాను. ఏమంటే తనకంటే స్పీడ్ కొట్టాలనే కాన్సెప్ట్తోనే కొట్టినాను అనమాట. సో కొట్టిన తర్వాత ఎప్పుడు దగ్గర దగ్గర ఒక 1.5 నుంచి మేబీ 1.5 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. అప్పుడు కూడా నేను తనతో మాట్లాడలేదు. కరెక్ట్గా ఆ ఎగ్జామ్ కంప్లీట్ అయింది. ఆ బ్యాచ్లో నేనే ఫస్ట్ టైపింగ్ కొట్టిన తర్వాత కంప్లీట్ అయిపోయిందని చెప్పి పేపర్ పక్కకు తీసాను. తీసేసిన తర్వాత అందరూ ఒకసారి షాక్కి గురైనారు. షాక్కి గురైన తర్వాత సరే కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత బయట వచ్చిన తర్వాత ఆ అమ్మాయి వచ్చి నాతో మాట్లాడింది. నువ్వు ఇలా ఇంత స్పీడ్ టైపింగ్ నువ్వు టైపింగ్ కంప్లీట్ చేసేయడం వల్ల టైం అయిపోయిందని చెప్పి నేను భయపడిపోయాను, కానీ ఇంకా టైం ఉందని చెప్పి మళ్ళీ సార్ వాళ్ళు చెప్పినాడు. ఆ సార్ ఏం చెప్పాడు, ఇంకా టైం ఉంది, నువ్వు ఎందుకు ఇంత స్పీడ్ కొట్టినావు, టైం ఉంది ఇంకా అని చెప్పాడు. ఎంత 50 సెకండ్స్ ఎంతో సంథింగ్ ఉందని చెప్పాడు. ఉన్న తర్వాత ఆమె మళ్ళీ టైపింగ్ స్లోగా చేసుకుంటా మళ్ళీ నీట్గా కంప్లీట్ చేసింది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేను ఆ అమ్మాయి కంటే ఎక్కువ మార్క్స్ వచ్చింది. తర్వాత మళ్ళీ ఆ సిస్టర్ ఎక్కడ నేను తర్వాత నేను ఎప్పుడు మళ్ళీ ఒకే ఒకసారి మాట తర్వాత ఎక్కడ పోయిందో నాకు తెలియదు. తర్వాత మళ్ళీ నేను మొన్న హాలిడేస్ జనవరి సంక్రాంతి హాలిడేస్ పోయిన తర్వాత మళ్ళీ నేను hotel Nellore mess, Balaji colony Nellore mess అని ఉంటుంది. సో అక్కడ నాకు కనిపించింది మళ్ళీ. తర్వాత తను చూసింది నాకు అలా నేను మాట్లాడదాం అనుకున్నా, తను మాట్లాడలేదో నాకు తెలీదు. నేను తను మాట్లాడితే నేను మాట్లాడదాం అనుకున్నా, తను మాట్లాడలేదు, అందుకే నేను మాట్లాడలేకుండా వచ్చాను అనమాట. సో అలా ఒక వ్యసనం అనేది అది పట్టుకుంటే టైపింగ్ అనేది దానివల్ల మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది, భలే మజా వస్తుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. సో ఇది ఎందుకు చెప్పినాను అంటే, సో అలా the competition అనేది ఆ విధంగా ఉంటే మాత్రం సో ఖచ్చితంగా మీరు 100% దేంట్లోనే సరే సక్సెస్ అవుతారు. ఒక అమ్మాయి అనే కాదు, మీరు అబ్బాయి మీద పోటీ పెట్టుకోవచ్చు, అమ్మాయి మీద పోటీ పెట్టుకోవచ్చు అనమాట. సో ఆ అమ్మాయి ఆ ఇన్స్టిట్యూట్లో ఎవరు మాట్లాడేది కాదు. అలాంటిది ఆ అమ్మాయి నాతో మాట్లాడాలనే కాన్సెప్ట్తోనే తర్వాత మాట్లాడిన తర్వాత మళ్ళీ నేనే పట్టించుకోలేదు, మళ్ళీ గమ్మున అయిపోయాను అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లు ఉంటాయి. సో ఎందుకు చెప్పినానంటే ఏదో నేను గొప్పనో లేకపోతే ఇంకోటనో కాదు, కానీ సో మీకు ఉపయోగపడుతుందని చెప్తున్నాను. సో ఇది వీడియో, ఖచ్చితంగా మీరు టైపింగ్ అనేది చేయండి. Thank you, జై హింద్.